మీరు
సార్ మా
what is your experience? Centre
పోతుంది.
మీరు కూడా తీసేసి.
డిస్టిక్ ఓదెల మండలం గుంపుల గ్రామము. సో హోలీ రోజు నేను నేను రైతుని. హోలీ రోజు అది పారాక్యూట్ డబ్బాలో అది కలర్ పోసుకొని ఆడుకుంటుంటే యాక్సిడెంటల్గా అది నోట్లోకి వెళ్ళిపోయింది. సో అట్లా మాకు రమేష్ అనే బ్రదర్ మాకు ఇక్కడ సార్ వాళ్ళు ఇట్లా ఉన్నారని చెప్పిండ్రు. చెప్తే మేము అక్కడికి విశ్వేశ్వర సార్ని కలవడం జరిగింది. సార్ సార్ మాకు ధైర్యం చెప్పిండ్రు, చాలా ఏం కాదు మీరు బాధపడకండి, మేము చూసుకుంటాము అది ఇది అని చెప్పి. తర్వాత ఇక బాగా బాధపడ్డాం. ఈ మాకు ఎట్లయినా కూడా మా అబ్బాయిని మేము బ్రతికించుకోవాలి సార్ అని సార్ని రిక్వెస్ట్ చేసినాం. చేసిన తర్వాత ఇక్కడ యశోద వాళ్ళు బాగా హెల్ప్ చేసిండ్రు, అన్ని బిల్లులలో తగ్గించి మీ ఫైనాన్షియల్గా కూడా మేము హెల్ప్ చేస్తామని చెప్పి ఎన్నో విధాలుగా, అంటే ఇంకా మాకు ఫార్మసీ పరంగా కానీ టెస్టుల పరంగా కానీ అన్ని విధాలుగా హెల్ప్ చేసిండ్రు. హెల్ప్ చేసి తర్వాత లాస్ట్కి ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చినందుకు యశోదకు thanks. అదేవిధంగా మాకు ఇక్కడ ఉన్నంత వరకు మమ్మల్ని ఒక కంటి పాపలా చూసుకున్న విశ్వేశ్వర సార్ కూడా చాలా చాలా thanks. Thank you sir. ఆ విధంగా ఇప్పటికీ అయితే ఎట్లాంటి ప్రాబ్లం లేదు, అంత బాగానే ఉన్నాడు, అన్నీ తింటున్నాడు. అదేవిధంగా రోజు వాకింగ్ చేయడము, జాగింగ్ చేయడం అట్లాంటివి కూడా చేసిండు చేస్తున్నాడు. ఇప్పటికైతే ఎట్లాంటి ప్రాబ్లం లేదు. Thank you.
Available లేదండి. బట్ ఇప్పుడు మీరు చూస్తే ఎస్పెషల్లీ హైదరాబాద్ లో it has become the capital of lung transplantation అండి. ఎస్పెషల్లీ యశోద యశోద హాస్పిటల్స్ లో చాలా పేషెంట్ కి ఇప్పుడు successful lung transplantation lung transplantation జరిగింది. ఈ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎవరు ఎవరికి ఎవరు ఎలిజిబుల్ అంటే, ఇప్పుడు ఏదైనా లంగ్ కండిషన్ మీకుంటే మీరు లైఫ్ లాంగ్ ఆక్సిజన్ అవసరం పడింది ఆ పేషెంట్స్ కు మన ఈ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చు. సో మోస్ట్ కామన్ ఇండికేషన్స్ అండి ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ అంటే చెప్తారు. ఇప్పుడు మనకు లంగ్ ఫైబ్రోసిస్, మీ కోవిడ్ లో ఎట్లా చూసారు, లంగ్ సైజ్ మెల్లమెల్ల తగ్గి ఫైబ్రోస్ అయింది అట్లా, లేదంటే కనెక్టివ్ టిష్యూ డిసార్డర్స్ అంటే చెప్తారు. అట్లా ఐఎల్డి పేషెంట్స్ లో ఈ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చు. తర్వాత పోస్ట్ టీబీ లేదంటే పోస్ట్ ఇన్ఫెక్టివ్ బ్రాంకెక్టాసిస్ అంటే చెప్తారు. ఇప్పుడు అడ్వాన్స్డ్ లంగ్ ప్రాబ్లమ్స్ లో కూడా ఇది మన లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చు. తర్వాత ఇప్పుడు ఎట్లా అయిందంటే ఇప్పుడు మీకు హార్ట్ కూడా సైమల్టేనియస్ గా హార్ట్ కూడా వీక్ అయితే మన కంబైన్డ్ హార్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేయొచ్చు. ఇప్పుడు యశోదలో కూడా అట్లా కంబైన్డ్ హార్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరిగింది. సో అట్లా ఇప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ అంటే చాలా అడ్వాన్స్డ్ అయింది, సక్సెస్ రేట్స్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది. బట్ దీనికి మెయిన్ ప్రాబ్లం ఏదంటే దీని గురించి అవేర్నెస్ పబ్లిక్ లో ఆర్ డాక్టర్ కమ్యూనిటీలో కూడా అంత ఎక్కువ లేదండి. సో ఈ ప్రెస్ మీట్ పర్పస్ ఇదే అండి. ఎవరికైనా అట్లా పర్మనెంట్ ఆక్సిజన్ అవసరం పడింటే, లంగ్స్ చాలా ఖరాబ్ అయిపోయింది, లేదంటే హార్ట్ చాలా ఖరాబ్ అయిపోయింటే, that is not a death sentence. మీరు అట్లా కరెక్ట్ టైంలో కరెక్ట్ గా ఎవాల్యుయేట్ చేస్తే, కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తే, you can give a second lease of life అండి. సో సెకండ్ పాయింట్ ఏదంటే ఎక్మో. ఇప్పుడు మన ఇంతకు ముందు ఎట్లా ఉంటదంటే, వెంటిలేటర్ లో మీరు పెడితే వెంటిలేటర్ లో పేషెంట్ ఇంప్రూవ్ అవ్వట్లేదంటే మన హోప్స్ ఆల్మోస్ట్ ఎండ్ అయిపోతుంది. బట్ ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు మీకు ఎక్మోలో పెట్టిన తర్వాత, ఇప్పుడు మీ వెంటిలేటర్ లో పెట్టిన తర్వాత కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ ఇచ్చిన తర్వాత కూడా మనకు ఆక్సిజన్ మెయింటైన్ అవ్వట్లేదంటే, మన అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ ఎక్మో అంటే మనం ఈజీగా చేయొచ్చు. ఇది ఈ ఫెసిలిటీస్ ఇప్పుడు ఒక రెండు పేషెంట్ కాదు, మన దగ్గర హండ్రెడ్స్ ఆఫ్ పేషెంట్స్ ఉన్నారు. ఎక్మో నుంచి బయటకు వచ్చారు, ఇప్పుడు ఆల్మోస్ట్ సెకండ్ లైఫ్ జీవితం.
గట్టి పడతాయి, లంగ్స్ కొలాప్స్ అవుతాయి. అంటే ఇక ఏం చేసినా పనికిరాదు అనమాట. మనం ఏ మందులు ఉండవు వాటికి. లంగ్ ఫైబ్రోసిస్కి ఇదివరకు ఏం చేసేవాళ్ళం అంటే అటెండర్స్ చెప్పేవాళ్ళం, మీరు తీసుకెళ్ళండి ఉస్మానియా కానీ గాంధీ కానీ, ఊరికే ఖర్చు పెట్టుకోవడం అనవసరం, ఇక్కడ ఎలాగో పేషెంట్ చనిపోతాడు, అనవసరంగా మీరు ఖర్చు పెట్టుకొని పైసలు వేస్ట్ చేసుకుంటారని చెప్పేవాళ్ళం ఇదివరకు. సో ఈ పేషెంట్ వచ్చినప్పుడు కూడా అట్లాగే అనుకున్నాం. కానీ ఏంటంటే ఇప్పుడు అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్ వచ్చాయి మన దగ్గర. అడ్వాన్స్ ఫెసిలిటీ అంటే ఎక్మో వచ్చింది, వెంటిలేటర్స్ కూడా లేటెస్ట్ వెంటిలేటర్స్ వచ్చాయి, ట్రాన్స్ప్లాంట్స్ మనకి వారానికి రెండు మూడు అవుతున్నాయి ఇక్కడ యశోదాలో. సో ఈ పేషెంట్కి ఎందుకు చేయకూడదు అనుకొని ట్రాన్స్ప్లాంట్ చేద్దాం అనుకొని, ఎందుకంటే ఇంత చిన్న ఏజ్కి ట్రాన్స్ప్లాంట్ చేయడం మీరు కా- మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ చిన్న ఏజ్కి మన అందరి లంగ్స్ ఎలా ఉంటాయి, పెద్దగా ఉంటాయి. ఈ చిన్న ఏజ్లో లంగ్స్ పెట్టడం కూడా అంత ఈజీ కాదు. సగం లంగ్ తీసి పెట్టడం అనేది కూడా ఇదివరకు లేదు ఎప్పుడు. సో అది కూడా మనం ఆ, చేయడము, అది కూడా చేయడం వల్ల పే- ఎంత సక్సెస్ అయిందో మీరు కళ్ళ ముందు చూస్తూనే ఉన్నారు కదా. ఇప్పుడు మేము ధైర్యంగా చెప్పగలం, పారాక్వాట్ పాయిజనింగ్ పేషెంట్ కూడా బతకగలడు. పారాక్వాట్ పాయిజనింగ్ అంటే ఒకప్పుడు చనిపో, మీరు ఎక్కడ అడిగినా కానీ పారాక్వాట్ పాయిజనింగ్ అనగానే పేషెంట్ డెత్తే, ఇంకా వేరే ఏముండదు. ఫస్ట్ వన్ వీక్ బాగుంటారు, రెండో వారం వెంటిలేటర్ మీద ఉంటారు, మూడో వారం ఇంట్లో శ్మశానంలో ఉంటారు. అలా ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు ఎలా అయిందంటే పేషెంట్కి, ఈ పేషెంట్ లాగే ఇప్పుడు చాలా పేషెంట్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి. ఇది ఫస్ట్ కాబట్టి మీకు ప్రజెంట్ చేస్తున్నాం. ఇలాంటి నాలుగైదు ఉన్నాయి ఆల్రెడీ. సో ఈ ఇట్లాంటి పేషెంట్స్ కూడా డెత్ కాదు, పేషెంట్ మంచిగా అవుతాడు అనేది చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టామండి. Thank you.
Basically ఇప్పుడు మన దగ్గర మాస్టర్ అనురాగ్ ఉన్నారండి. He is twelve year old boy, ఇప్పుడు సిక్స్త్ స్టాండర్డ్ లో ఉన్నారు. సో మార్చ్ ఏప్రిల్ మంత్ లో యాక్సిడెంటల్ గా పారాక్విట్ అంటే ఒక సీరియస్ పాయిజనింగ్ కన్స్యూమ్ చేశారండి. అది అయిన తర్వాత ఇనిషియల్ గా కిడ్నీ కూడా అఫెక్ట్ అయింది. దాని తర్వాత మెల్లగా మెల్లగా లంగ్స్ లో కూడా ఇర్రివర్సబుల్ డ్యామేజ్ అయిపోయిందండి. ఆ కండిషన్ పేరు లంగ్ ఫైబ్రోసిస్ అంటే చెప్తారు. సో నార్మల్ గా ఇంతకు ముందు అట్లా లంగ్ ఫైబ్రోసిస్ అయితే దానికి పేషెంట్ ఆల్మోస్ట్ వన్ మంత్ తర్వాత మన దగ్గర యశోద సోమాజిగూడలో వచ్చారండి. వచ్చిన టైంలో మన సిటీ స్కాన్ చేసి almost fifty to sixty percent lungs ఖరాబ్ అయింది.
తర్వాత ఇనీషియల్ గా పేషెంట్ ఆ టైంలో క్రిటికల్ కేర్ టీమ్ అన్ని మల్టీ డిసిప్లినరీ డిస్కషన్ చేసి మన ట్రీట్మెంట్ అన్ని స్టార్ట్ చేస్తానండి. సో బట్ ఈ పారాక్విట్ పాయిజనింగ్ లో ఎట్లా ఉంటుందంటే, మన ఏదైనా ఆక్సిజన్ ఇస్తే కూడా ఆ లంగ్స్ మెల్లగా మెల్లగా అడ్వాన్స్ గా ఫైబ్రోసిస్ స్టేజ్ లో వెళ్తుంది. సో అందుకే మన ఫస్ట్ రోజు హెచ్ఎఫ్ఎన్సి అవసరం పడింది, మెల్లగా మెల్లగా పేషెంట్కి చిన్న వెంటిలేటర్ అవసరం పడింది. అప్పుడు కూడా ఆక్సిజన్ మెయింటైన్ అవ్వట్లేదు. ఫైనల్ గా మన వెంటిలేటర్ లో పెట్టడం అవకాశం కూడా ఉన్నారండి. ట్వెల్వ్ ఇయర్ ఓల్డ్ బాయ్, ఇప్పుడు సిక్స్ స్టాండర్డ్ లో ఉన్నారు. So March April month kidney కూడా ఎఫెక్ట్ అయింది. దాని తర్వాత మెల్లగా మెల్లగా లంగ్స్ లో కూడా ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అయిపోయింది. నార్మల్ గా ఇంతకు ముందు అట్లా లంగ్ ఫైబ్రోసిస్ అయితే దానికి మందులు ఏం. So but patient almost one month తర్వాత మన దగ్గర చేస్తారు. ఆ టైంలో క్రిటికల్ కేర్ టీమ్ అన్ని మల్టీ డిసిప్లినరీ డిస్కషన్ చేసి మన ట్రీట్మెంట్ అన్ని స్టార్ట్ చేస్తారండి. సో బట్ ఈ పారాక్విట్ పాయిజనింగ్ లో ఎట్లా ఉంటుందంటే, మన రోజు హెచ్ఎఫ్ఎన్సి అవసరం పడింది, మెల్లమెల్ల పేషెంట్ చిన్న వెంటిలేటర్ అవసరం పడింది. అప్పుడు కూడా oxygen
Thank you one and all for kindly honoring and request to come all the way. Request all the media people to kindly join us for lunch, please. Thank you.
Awareness ఉండాలి. ఇప్పుడు ఎక్కడైనా పేషెంట్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కరీంనగర్ లో కూడా ఒక పేషెంట్ అట్లా మన దగ్గర వచ్చారు. కరీంనగర్ లో పేషెంట్ వెంటిలేటర్ లో పెట్టారు, ఆక్సిజన్ మెయింటైన్ అవ్వట్లేదు. మనకు ఫోన్ చేశారు, మన ఇక్కడ నుంచి మన టీంకి అక్కడ పంపించాను. అక్కడ ఆ హాస్పిటల్లో ఎక్మో స్టార్ట్ అయింది. ఎక్మో మీద పేషెంట్ ఇక్కడ వచ్చారు. తర్వాత మూడు రోజుల తర్వాత ఎక్మో నుంచి మన పేషెంట్ తీసేసాను. వారం తర్వాత పేషెంట్ మంచి అయ్యి ఇంటికి కూడా పోయినారు. సో ఈ ఎక్మో అంటే చాలా important and need of the hour. ఒకవేళ మీ ఏదైనా రీజన్ కోసం వెంటిలేటర్ లో ఉన్నారు, ఆక్సిజన్ ఇంప్రూవ్ అవ్వట్లేదంటే ఈ ఎక్మో గురించి అవేర్నెస్ ఉండాలి పేషెంట్ మధ్యలో, ఎస్పెషల్లీ డాక్టర్ కమ్యూనిటీ మధ్యలో కూడా ఈ అవేర్నెస్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇదే మన ఈ ప్రెస్ మీట్ చేసిన ఐడియా అండి.
Senior.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.